తన కుటుంబము అంతా కలిసి ఓడ నుంచి బయటికి వచ్చారనమాట. రాగానే ముందుగా మరి నోవాహు చేసిన పని ఏమిటో తెలుసా? దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకున్నాడనమాట. అంటే దేవునికి అర్పణ అర్పించాడు కృతజ్ఞతతో. దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతతో, అంటే దేవునికి thanks చెప్పుకోవడం అనమాట. మరి కృతజ్ఞతతో దేవునికి అర్పణ అర్పించాడు. చూడండి, ఈ చిత్రంలో చూస్తే మీకు అర్థమవుతుంది. నోవాహు కుటుంబం అంతా కూడా దేవునికి విధేయులయ్యి మరి ఇక్కడ బలి అర్పిస్తున్నారనమాట. జంతు బలిని అర్పించారు. అయితే ఈ అర్పణను బట్టి దేవుడు ఎంతో సంతోషించి ఉంటాడు కదా. అవును, దేవుడు ఎంతగానో సంతోషించారు. సంతోషించి ఏమన్నారంటే నోవాహుతో, ఈ లోకాన్ని ఇంకెప్పుడు కూడా జలప్రలయంతో నాశనం చేయనని మరి దేవుడు